హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Gnapika's kitchen. ఈ వీడియోలో ఎంతో టేస్టీగా అన్నంతో, చపాతీలోకి, అలాగే అన్ని రకాల టిఫిన్స్లోకి ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడిని తయారు చేస్తున్నాను. చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే వేడివేడి అన్నంలో తినడానికి కూడా బాగుంటుంది. ఈ పచ్చడి కోసం నేను సగం కొబ్బరికాయను తీసుకున్నాను. మనకి ఇంట్లో పండగలు అలాంటప్పుడు పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ విధంగా పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. సగం కొబ్బరికాయని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ కొబ్బరి ముక్కల్ని ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే పచ్చడి తొందరగా పాడైపోకుండా 3-4 రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని పక్కకు తీసేసుకుందాము. వీటిని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లోకి కొద్దిగా నూనె వేసుకోవాలి. అవసరమైతేనే వేసుకోండి, ఆయిల్ సరిపోతుంది అనుకుంటే అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి 8 నుంచి 10 పచ్చిమిర్చిని వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి మిర్చిని అడ్జస్ట్ చేసుకోవచ్చు. వీటితో పాటు ఒక 4-5 ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసి మొత్తం పచ్చిమిర్చినే వేసుకోండి. వీటిని కూడా మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి మగ్గుతున్నప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది పచ్చడిలో. ఈ విధంగా ఇవి సగం మగ్గిన తర్వాత ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉండే టమాటాను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. చిన్న టమాటాలు అయితే 2 లేదా 3 వేసుకుంటే సరిపోతుంది. టమాటాలు వేసిన తర్వాత ఒక టీ స్పూన్ అంతా చింతపండును కూడా వేసుకోవాలి. అలాగే పావు స్పూను పసుపు వేసుకొని టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగున మాడిపోతాయి. ఈ విధంగా టమాటాలు పూర్తిగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా టమాటా మెత్తబడిన తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొత్తిమీర లేకపోయినా కూడా నో ప్రాబ్లం, ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. కొత్తిమీరని కూడా ఒక నిమిషం పాటు మగ్గించుకుందాం. ఈ విధంగా అన్నీ కూడా మెత్తగా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లోకి తీసుకొని 4 నుంచి 5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దీంట్లోనే ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇలా ముందు పచ్చి కొబ్బరిని గ్రైండ్ చేసుకోవాలి. ముందుగానే అన్నీ వేసేస్తే కొబ్బరి అక్కడక్కడ ముక్కలుగా ఉండిపోతుంది. ఇలా కొంచెం కొబ్బరి మెదిగిన తర్వాత ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్న మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకుందాం. ఈ పచ్చడిని మీరు కావాలంటే రోట్లో కూడా రుబ్బుకోవచ్చు. రోట్లో అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు టేస్ట్కి తగినంత ఉప్పును కూడా వేసుకుందాము. ఇలా అన్నీ కలిపి గ్రైండ్ చేసుకుని ఈ విధంగా పచ్చడిని గట్టిగా రుబ్బుకోవాలి. ఒకవేళ మీకు పచ్చడి బాగా గట్టిగా అయిందనిపిస్తే కొద్దిగా వేడి నీళ్ళు పోసుకుంటే కొంచెం జారవుతుంది. చల్లనీళ్ళు పోసేస్తే పచ్చడి నిల్వ ఉండదు, ఒక రోజుకే బాగుంటుంది. మీకు 3-4 రోజులు నిల్వ ఉండాలనుకుంటే కొద్దిగా వేడి నీళ్ళు పోసుకొని గ్రైండ్ చేసుకోండి. నేనైతే వాటర్ ఏమీ వేసుకోలేదు. ఇప్పుడు తాలింపు కోసం పొయ్యి మీద ప్యాన్లో ఒక స్పూన్ నూనె వేసుకొని దాంట్లో ఒక స్పూను తాలింపు గింజలు, 4 నుంచి 5 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిర్చి వేసి వేయించుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని పోపు పెట్టుకున్న తర్వాత మనము గ్రైండ్ చేసుకున్న పచ్చడి వేసుకొని కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటా కొబ్బరి పచ్చడి తయారైపోతుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా అలాగే దోశ అన్నిట్లోకి కూడా చాలా రుచిగా ఉంటుంది ఈ పచ్చడి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.